అందరికీ నమస్తే. తెల్లవారి పొలం దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు సాయంత్రం యూనివర్సిటీ 6 గంటలకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత వెళ్తున్నాను. మా యూనివర్సిటీ పక్కనే ఇలా డాంగ్ సౌల్ యూనివర్సిటీ ఉంది. ఈ డాంగ్ అంటే తూర్పు అని, సౌల్కి తూర్పు పక్కన ఉన్నటువంటి యూనివర్సిటీ పేరు ఇది. పైన కొరియాలో ఉంది యూనివర్సిటీ వచ్చిందన అక్కడ. ఇది ఒక చిన్న కాలేజ్ మాదిరిగా ఉంటుంది, బాగుంటుంది. దీని పక్కనే సౌల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, ఇంగ్లీష్ మీడియం స్కూలు. కొంచెం ముందరనే జస్ట్ ఒక 500 మీటర్ల దూరంలోనే. నేను ఇప్పుడు మా పొలం దగ్గరికి పోవాలి అంటే ఆడ అండర్ పాస్ ఉందా, దాన్ని దాటుకొని కింద వెళ్ళాలా. నేను ఇక్కడ సిగ్నల్ క్రాస్ చేసి మా పొలం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. టెంపరేచర్ అయితే నిన్న మొన్న భయంకరంగా ఉంది. ఈరోజు కూడా 36 డిగ్రీల వరకు ఉండింది. 36 అంటే ఆల్మోస్ట్ ఇంకొక 6 డిగ్రీలు ఎక్కువ వేసుకోవాల్సిందే, అంత వేడిగా ఉంటుంది. హ్యూమిడిటీ కూడా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం ఈరోజు కొద్దిగా మేఘాలు ఉండడం వల్ల కొంచెం తక్కువగా ఉంది ఈరోజు. ఇవంతా సౌల్ సిటీ లోపలికి వెళ్ళే బస్సులు, ఈ బ్లూ కలర్లో ఉన్నవన్నీ కూడా. ఎక్కడ ఉన్నా కూడా ఇలా చిన్న చిన్న గుట్టలు, అడవులు, చెట్లు, సిటీ మొత్తం ఎక్కడ చూసినా ఉంటాయి. సిగ్నల్ పడింది. ఈ అండర్ పాస్ కింద వెళ్తున్నాను. ఇంతకుముందు ఒకసారి మీకు చూపించాను పైన రోడ్ అనేటివి ఏ విధంగా ఉంటాయో. ఇక్కడ వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ ఒకటి ఉంది. ఇక్కడ పక్కన కుడి పక్కన నడుచుకునే దానికి సైకిల్ తొక్కడానికి దారి ఉంది, కానీ అక్కడంతా గడ్డి కొద్దిగా ఎక్కువ మలిచింది కాబట్టి ఈ రోడ్డు మీదనే ఈ ఎల్లో లైన్ మీద వెళ్తూ ఉన్నాను. ఈ రోడ్డు నేను మీకు చాలాసార్లు చూపించాను. ఇక్కడ నుండి ఆ సౌల్ సిటీలో ఉన్నటువంటి ఆ టవర్ బాగా క్లియర్గా కనబడుతుంది. మళ్ళీ ఇక్కడ సిగ్నల్ పడింది, రోడ్డు క్రాస్ చేసి వెళ్తా ఉన్నాను. మెయిన్ రోడ్లో కాకుండా ఇలా పక్కన వెళ్ళిపోయినా అంటే మా పొలం దగ్గర ఉండే కట్ట మీదకి వెళ్ళిపోవచ్చు. మా చుట్టుపక్కల ఉండే చెత్త మొత్తం ఎత్తుకొచ్చి ఇక్కడే రీసైకిల్ చేస్తారు. ఇవంతా వెహికల్స్, ఇవి తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా థర్మాకోల్ బాక్సులు అన్నింటినీ ఎట్లా అట్లా వాటిని సపరేట్ చేసి ఇక్కడ తీసుకొస్తూ ఉంటారు. నిన్న మొన్నటితో పోలిస్తే ఇప్పుడు ఈరోజు సాయంత్రం కొద్దిగా బాగా చల్లగా ఉంది. ఓవర్ లేట్ చూడండి, మనమే రాజు అనమాట ఈ రోడ్డు మీద. ఇంకా అక్కడ సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి, వాటిలో వెళ్ళామంటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా మెంతులు నాటాను 2-3 రోజుల ముందు అనుకుంటా. వాటికి నీళ్ళు అయితే మొన్న ఒకసారి పట్టాను, నీళ్ళు బాగానే ఉంటాయి. లేకపోతే ఇప్పుడు నీళ్ళు పడతాను వెయ్యి. వచ్చేసాను పొలం దగ్గరికి. ఎవరిదో ఒకే ఒక కారు ఉంది, తర్వాత నా సైకిల్. సాయంత్రం పూట కూడా ఎవరు లేరు, తెల్లవారైతే బాగుంటారు.
మా ఓనర్ కూడా మొత్తం అన్నీ తీసేశాడు. మళ్ళీ ఏం పంటలు ఏం పెట్టలేదు. చాలా వరకు ఖాళీ ఉంది. ఇతందే కాదు, చాలామందివి చాలా ల్యాండ్ ఖాళీకి పెట్టుకున్నారు. ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడైతే బాగా అందరూ బాగా నాటేస్తారు. ఏదైనా కొన్ని కొన్ని చేతికి వస్తుంటాయి కదా పంటలు, వాటన్ని తీసుకునేసి ఇలా ఖాళీగా వదిలేస్తున్నారు. చూడండి తేనెటీగలు ఎన్ని ఉన్నాయో. మా పక్క పొలం అతను మళ్ళీ మిషన్ పెట్టినట్టున్నాడు. మొత్తం అంతా ఊరికేనే మిషన్తో కొట్టేశాడు. ఇసిరాకు గిరాకు మొత్తం వెళ్ళిపోయింది. తీసి గడ్డి మొత్తం వేసేసాడు. ఇంకా మా పొలం దగ్గరికి వెళ్తా ఉన్నా. అబ్బా. మెంతులు అయితే మొలకలు వచ్చాయి. ఇప్పుడు నీళ్ళు మళ్ళీ కొన్ని పడతాను. ఇవి అడ్డం అనమాట, వీటితోనే ప్రాబ్లము. ఇంకా ఈ అలసంద మొన్న ఒకటి కాసింది, దాన్ని పచ్చిగానే ఒకటి తీసుకోవాల్సి బాగా ఎండిపోయింది. ఇంకోటి లేతగా ఉంది ఒకటి, ఇది ఒకటి తీసుకుంటా. ఇంకా తీగలు అయితే సుమారుగా ఉన్నాయి. ఇక్కడ ఏమన్నా కాసినాయో తెలియదు. అంతకుముందు చూసినప్పుడు పూత వస్తానింది, చూడండి పూత వస్తుంది. బట్ కాయలు ఏమాత్రం కాస్తాయో తెలీదు. ఏమన్నా ఉన్నాయి లోపల ఎత్తుక్కోవాలా. ఇక్కడ మా ఓనర్ చూడండి ఎన్ని కాయలు వదిలేసినాడు. తింటే కదా తీసుకెళ్ళి. ఈ పక్క రాడు, మనం తినాల్సిందే వీటిని. ఫ్రెష్గా చెట్లో కాయలు తెంపుకొని తింటున్నా, బాగున్నాయి. మా ఓనరు సరిగా చేసుకోడు. ఎంత నేల గడ్డి వదిలేసాడు చూడండి. ఆ పక్కంతా పుచ్చకాయ చెట్లు చాలా ఉన్నాయి. నేను లాస్ట్ మినిట్లో అంతకుముందు పొలం అయినప్పుడు ఈ కాసిన ఇచ్చాడు. ఇంకా కొద్దిగా ఇచ్చింటే కన్నా నేను ఇంకా బాగా ఏదైనా చేసుకునే ఉండేవాడిని. సర్లే కానివ్వండి, నెక్స్ట్ ఇయర్ అన్నా కొద్దిగా ఎక్కువగా అడుగుతాను. ఈ మిరప చెట్లు ఎంత హైట్ పెరిగినాయో చూపిస్తాను చూడండి. నేను చెయ్యి ఇట్లా ఎత్తానా ఇటుకు వచ్చాయా, ఆ పక్కంగా ఉండే చూడండి. నాకంటే హైట్ వస్తున్నాయి ఇవి, ఇంకా పెరుగుతాయేమో చూడండి. ఇవి మిరపకాయలు పైకి కాస్తాయి. ఇవి చాలాసార్లు చూపించాను. పంట కొద్దిగా ఎక్కువగానే వస్తుంది ఇప్పుడు. చూడండి సుమారుగానే పెట్టాడు చెట్లు. ఆ మెంతులకు నీళ్లు పోయాలి కదా, మర్చిపోయినా. కాకరకాయలు అయితే బీభత్సంగా వస్తున్నాయి చూడండి, మాగిపోతున్నాయి కూడా. మొన్న అయితే చాలా తీసుకెళ్ళాను, మా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను. అసలు అది నా తినడమే లేదు. ఆ బీరకాయలు కూడా అంతే, వచ్చినప్పుడు ఓ రెండో మూడో పెరికిస్తాడు. ఇంక కాకరకాయలు అయితే మొత్తం నేనే తినేస్తున్నా. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకో విషయం అంటే ఈరోజు టెంపరేచర్ అంత వేడి లేదు, సాయంత్రం సడన్గా డ్రాప్ అయింది. మొన్న మొన్న అయితే భయంకరంగా వేడి ఉండింది. ఇలా నీళ్లు మోటార్ ఆన్ చేయనప్పుడు దీంట్లోంచి నీళ్ళు మనం పట్టుకోపోవచ్చు.
ఈ పైప్ కూడా లాక్కొని పోవచ్చు మళ్ళీ, అంతా అది పెద్ద పని, ఆడంతా లాక్కోవాలా. ఆడ మెంతులు కొన్ని వేసా కాబట్టి ఈ నీళ్ళు సరిపోతాయి. ఇంకా ఈ నువ్వుల చెట్లు కూడా నన్ను దాటి, అంటే నా హైట్ కంటే ఎక్కువ విరిగిపోతున్నాయి చూడండి. ఈరోజు తెల్లవారు వచ్చినట్లున్నారు, అప్పుడే గడ్డి మొత్తం తీయేసినట్టున్నారు. నిన్న తెల్లవారు వచ్చాగానే అప్పుడు ఏం కట్ చేసిండ్లా. వానలు ఎక్కువే కొద్దీ ఈ బీట్రూట్ కూడా దెబ్బతినేసినాయి. మళ్ళీ వీటికి కొద్దిగా నీళ్ళు పడుతున్నా. ఈ చెర్రీ టమాటాలు టేస్ట్ భలే ఉన్నాయి. మళ్ళీ రెండు నాలుగు పెరుక్కొని తింటాను. ఇక్కడ మిరప చెట్లు కానీ టమాటా చెట్లు కానీ వాటిని అలా దారాలు కట్టడానికి ఇక్కడ వేరే పక్కా పొలం అతని దగ్గరికి వచ్చాను. చూడండి ఎలాంటి వాటిని వాడుతున్నాడో చూసారా. ఇలా మధ్యలో ఒక చిన్న రాడ్ ఉంది, దానికి ఈ విధంగా క్లాంప్ ఒకటి ఉంది. దీన్ని జస్ట్ తెచ్చి దీన్ని నాటడమే. ఇంకా మధ్యలో ఇలా దారాలు కట్టుకుంటున్నారు చూడండి. పొడవును అలాగే చేశారు. ఈ పక్క కూడా అదే విధంగా ఉంది. దీన్ని నేను కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఇంత పొడవు చెట్టు పెరిగిందంటే ఓకే, దగ్గర దగ్గర భుజాల కాడికి వస్తుంది ఇది హైట్. సో బట్ ఇవి ఎంత అవుతాయో అడుగుతాను అతన్ని ఒకసారి. 저기요, 저기요, 이거 하나 얼마요? 이거 한 개 얼마요?
8,000원.
한 개? 오케이.
요거 따로. 요거 하나 8,000원.
이거는?
그거는 1,000원.
1,000원. ఓకే. ఇది ఒక్కటి 8,000 కొరియన్ వోన్లు. ఇది 1000, ఇది 1000. 8,000 అంటే దగ్గర దగ్గర 480 రూపాయలు. మొత్తం 10,000 కొరియన్ వోన్లు అంటే 600 రూపాయలు అవుతుంది కొరియా డబ్బులు అయితే ఈ ఒక్కదానికి. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది, అంటే చెట్లని ఈజీగా మనము సపోర్ట్ ఇవ్వడానికి, దారాలు కట్టడానికి చాలా బాగుంది ఇది. అంటే ఈ కమ్మీలు తీసేయచ్చు అనమాట, మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. చూడండి వచ్చేస్తుంది. అంటే ఇలాంటివి చాలా హైట్ కూడా దొరుకుతాయి. అక్కడ ఒకటి పెట్టారు చూడండి పెద్దది. అంటే మనకి ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్వి అడ్జస్ట్ చేసుకొని చెట్టు పెరిగేదాన్ని బట్టి మనము దాన్ని పెట్టుకోవచ్చు. సో ఇదొక్కటి 8,000 కొరియన్ వోన్లు, 480 రూపాయలు కొరియా డబ్బులు అయితే. ఇది కొద్దిగా బాగుంది కదా. ఇతను ఇక్కడ ఈ మిరప చెట్టుకు సపోర్ట్ ఇచ్చాడు. మధ్యలో ఒక దారం పోయింది, దానికి మళ్ళీ ఇవేందో ఇలాంటివి కట్టాడు. ఇంకా లేదనుకుంటే పైన కూడా ఇలా కట్టేసింది. చెట్లు ఇట్లా కిందకి పడిపోకుండా వాటికి సపోర్ట్ ఇస్తూ చేశాడనమాట. ఇవి టమాటా చెట్లు కూడా ఉపయోగపడతాయేమో తెలీదు. బట్ ఆ పక్క చూడండి, టమాటా చెట్లు పెట్టిన వాళ్ళు జస్ట్ ఇలా కడ్డీలు పెట్టి వాటిని పైకి సపోర్ట్ ఇచ్చారు చూడండి ఇట్లా. వీటి బదులు అది కొద్దిగా బాగుంది కదా చూడడానికి, బట్ డబ్బులు ఎక్కువ. ఇక్కడ ఎవరో ఈ ఎల్లో మిలాన్ పంట పెట్టారు చూడండి, ఎంత బాగా వస్తున్నాయి కాయలు. పైకి చిన్న పందిరి కట్టారు, చాలా బాగా కేర్ తీసుకున్నారు, కాయలు కూడా అట్లే కాస్తున్నాయి.
ఇంకా నేను ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైము 6:30, 6:45 అవుతుంది. వీళ్ళు నువ్వుల్ని బాగా తింటారు. అంటే ఒకటేసారి అన్నీ తినకపోయినా ఏదన్నా వంట చేసుకున్నప్పుడు దాంట్లో కొన్ని కొద్దిగా వేసుకుంటుంటారు. నువ్వుల పొడి కూడా చాలా ఎక్కువగా దొరుకుతుంది ఇక్కడ. ఇతందే పంట ఇది. చమ్కే అని అనేసరికి తెలిసిన చమ్కే అంటున్నాడు. ఇండియాలో కూడా బాగా పండిస్తామని చెప్పి చెప్పాను. ఇంకా ఇంటికి వెళ్తున్నా, సైకిల్ అక్కడే పెట్టాను. చూడండి, కొద్దిగా చల్లబడేసరికి ఇంకో తాత కూడా వచ్చాడు. ఏదన్నా వంట చేసుకున్నవన్నీ కూడా గిన్నెలో కడిగి నీట్గా ఇట్లా బయట పెట్టింటారు. ఇప్పుడు కార్లు లేవు కదా, మళ్ళీ రెండు వచ్చి చేరినాయి. ఇప్పుడు నా సైకిల్ ఇక్కడ పెట్టాను. ఈ చెట్టులో పురుగులు రెయ్యం బొగులు అరుస్తూనే ఉంటాయి. ఇలా పొలాల పక్క ఏదైనా రెస్టారెంట్ ఉంటే వచ్చి తింటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది కదా. అలా అక్కడ ఒక రెండు మూడు రెస్టారెంట్స్ ఉన్నాయి. సాయంత్రం పూట బిజినెస్ బాగా జరుగుతూ ఉంటుంది. ఇలా బయట వాకింగ్ వచ్చే వాళ్ళకి, సైక్లింగ్ వచ్చే వాళ్ళకి ఇలా రెస్ట్ రూమ్స్ అయితే దారి పొడవునా ఉంటాయి. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. ఒకవేళ వీలైతే నైట్ సైక్లింగ్కి ట్రై చేస్తాను. ఒకసారి నా పురుగు అరుస్తూ ఉంటుంది కదా, దాన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నా. అక్కడ ఉంది చూడండి, అదే అనమాట పురుగు. అక్కడ చెట్టు కరుచుకుంది. అది సౌండ్ బీభత్సంగా చేస్తుంది. నేను వచ్చానా, అది సౌండ్ ఆపింది. ఇప్పుడు కనబడుతుంది చూడండి బాగా. ఆ పక్క చెట్ల నుంచి అరుచుకుంటా సౌండ్ ఇట్లా వస్తుంది. అవన్నీ అరుస్తున్నాయి కానీ ఆ పక్కన ఇది అరవడంలే. అది చాలా తెలివిగా ఉన్నాయి ఇవి, అరవడం లేదు. నాకు ఇంకా ఓపిక లేదు. అది చేయి మొబైల్ పట్టుకొని చేయని వస్తుంది. అది అరిస్తే చూపిద్దాం అనుకున్నా, కానీ సౌండ్ వింటున్నారు కదా మీరు, అదే సౌండ్ అనమాట. బీభత్సంగా రెయ్యం బొగులు అరుస్తూనే ఉంటాయి. ఇండ్ల పక్కన చెట్లు ఉన్నా. మొన్న ఒకసారి ఇంటి దగ్గర నుంచి బయట పోతా అంటే పోలు ఉండింది రాత్రిపూట. ఆ పోల్ మీద కూడా కూర్చొని అరుస్తున్నాయి ఇవి.